నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Aarna Sarees వనస్థలిపురం. మీ అందరికీ కూడా Aarna Sarees నుంచి సరస్వతి గారి పరిచయమే. వారమ్మాయి వాళ్ళ అమ్మగారి చేత ఈ కలెక్షన్ అంతా దగ్గరుండి సెలెక్ట్ చేసి పెట్టించింది ఈ అమ్మాయి. అమెరికా వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోయి ఆ చీరలన్నీ తీసుకొచ్చి చాలా మంచిగా, అంటే యంగ్ జనరేషన్ ఉండేటప్పటికి ఎలా ఉంటుందంటే మీ ఆలోచన విధానం వేరు, మా సెలెక్షన్ వేరు ఉంటుంది.
వేరుగా ఉంటుంది కొంచెం.
కొంచెం మీ కలెక్షన్ అంతా ఒకలా ఉంటుంది. మా దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం కనిపించాలి, బ్రైట్గా ఉండాలి, అంటే ఇక్కడ ఏజ్ డిఫరెన్స్ అనేది ఉంటుందండి.
ఆ కలర్ ప్యాలెట్స్ అవి కూడా. అవును.
యంగ్ జనరేషన్స్ తోటి చేసినప్పుడు కూడా నాకు కూడా చాలా ఉత్సాహం అనిపిస్తుంది, ఆ వయసు వాళ్ళు అయిపోయినట్టుగా ఫీలింగ్ వస్తుంది.
<laughs>
చీరలు కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళు నువ్వు కట్టుకున్న చీర ఏంటమ్మలు?
నేను కట్టుకున్నది లెనిన్ సిల్క్ అండి. ప్యూర్ లెనిన్ సిల్క్.
చాలా బాగుంది, చాలా బాగుంది కదా. కలర్ కూడా చాలా మంచిగా ఉంది, అంతా కూడా వర్క్ వచ్చింది మిడిల్లో.
కలర్‌ని బట్టి కూడా వర్క్ వచ్చింది. అవును.
ఈరోజు మనం ఆ చీరలు చూపిస్తున్నామా?
ఈరోజు అవి చూపించట్లేదు. కానీ అవి కూడా ఉన్నాయి.
ఉన్నాయా?
హ్మ్.
ఓకే, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి?
ఇవి 5000 ఆ రేంజ్ నుంచి 6,500 వరకు అలా ఉన్నాయి.
అచ్చా, ఇప్పుడు తను కట్టుకుంది లెనిన్ సిల్క్ అండి, ఆల్రెడీ ఉన్నాయి. ఇవాళ అయితే కొంచెం వేరే కలెక్షన్ పెట్టుకున్నాము. లెనిన్ సిల్క్ తను కట్టుకున్న దాంట్లో కలర్స్ కావాలంటే మాత్రం మీరు వాళ్ళతో కాల్ చేస్తే వాళ్ళు చక్కగా చూపిస్తారు.
యాహ్!
అలాగే కొత్తగా ఈ స్టోర్ స్టార్ట్ చేసి 1.5 మంత్ అవుతుంది అంతే, కానీ మీ అందరి సపోర్టు మర్చిపోలేదండి. చాలామంది మన సబ్స్క్రైబర్లు కనెక్ట్ అవ్వటం. ఇంకొకటి ఏంటంటే వీళ్ళన్నీ కూడా క్వాలిటీ మంచిగా తీసుకురావటం. ఏ శారీ పట్టుకున్నా కూడా నాకు తెలిసినంతలో నా ఎక్స్పీరియన్స్ని బట్టి ఏది ముట్టుకున్నా కూడా ఆ క్వాలిటీ అనేది చాలా బాగా తెలుస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా హ్యాండ్లూమ్ ఆర్గంజా ఎంత బాగున్నాయి. ఆ తర్వాత చందేరి మన మీద ఎంత మంచి డిజైన్స్ ఇచ్చారు, చాలా బాగుంది అసలు.
చందేరి. అవును. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి దానికి కూడా.
ఎందుకంటే చందేరిలో నేను చాలా డిజైన్స్ చాలా చూశాను, కానీ మీ దగ్గర డిజైన్ ఒకటిను పట్టు కొంచెం క్లాత్ చాలా ఇదిగా ఉంది, చాలా బాగుందండి.
హ్మ్. క్లాత్ టెక్స్చర్.
అలాగే ఇప్పుడు బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు అది కూడా చాలా మంచి శారీస్. సో మీకు ఇంకా వీటన్నిటికీ కూడా ఆదరణ అలాగే ఉంది. ఇంకేదైనా కావాలన్నా కూడా మంచి స్టాక్ ఉందంటే అంతా కూడా కొత్త స్టోరు, కొత్త స్టాకు, ఎప్పటి నుంచో ఉండిపోయా కలిపేసి ఇచ్చింది కాకుండా మీకు అంతా కూడా కొత్త స్టాక్.
<chuckles>
సో మీరు ఈ స్టోర్ను కూడా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చూడక్కర్లేదండి, చాలా చాలా బాగున్నాయి. చీర మీకు నచ్చితే మీరు కొనుక్కోవటమే. ఇక మనం ఆలస్యం చేయొద్దు, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అమ్ములు, ఈరోజు మనం ఏం చూపిస్తున్నాం?
మనం మొత్తం ఈ సమ్మర్ వెరైటీ లాగా super nets, muslin cotton, Jamdani cotton, muslin Jamdani ఇలా ఈ వెరైటీస్ అన్నీ చూద్దాం.
చూస్తుంటేనే చీర పక్కన పెట్టేసుకోవాలి, 2-3 చీరలు అన్నట్టున్నాయండి, చాలా బాగున్నాయి.
<laughs>
మొన్న మనం చేసిన శారీస్కి రెస్పాన్స్ ఎలా వచ్చింది?
అది చాలా బా వచ్చిందండి.
బాగుంది. కలర్స్ అది ఏమన్నారు తీసుకున్న వాళ్ళు ఏమన్నారు?
కలర్ తీసుకున్న అంటే క్లాత్ అది చాలా బావుందన్నారు. లైక్ ఆ పట్టు క్వాలిటీ బా తెలుస్తుంది అని అన్నారు.
తెలుస్తుంది.
అసలు తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది లైక్ సేమ్ ఆ జరీకోట ఫీల్ లాగే ఉంది చూడ్డానికైతే అన్నట్టుగానే అన్నారు.
<laughs> చాలా బాగున్నాయండి.
<chuckles>
ఆ రోజు కలర్స్ చూసినప్పుడే అంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా వ్యూస్ని బట్టి, తర్వాత Facebook లో కూడా మనం అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి నేను ఆ లింక్స్ కూడా సాధ్యనంతలో నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తానంటే కొంచెం బిజీగా ఉండి ఇవన్నీ ఫాలో అప్ చేయలేకపోతున్నాను.
మీరు ఒకవేళ యూట్యూబ్ కుదరక వర్క్స్లో ఆఫీసులో అది ఉన్నట్టయితే మీరు ఆ Facebook పేజ్ కూడా చూడొచ్చు. వీళ్ళకి నిజం చెప్పాలంటే యూట్యూబ్ వ్యూస్ కంటే కూడా మీకు Facebook వ్యూస్ చాలా బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయండి.
<laughs>
సో ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి, ఏమేం చీరలు అన్నది చెప్పేమా.
ఇది 2400 ఆ రేంజ్లో ఉందండి. మంచి super net, super net మీద థ్రెడ్ వర్క్.
okay, ఎంత బాగుంది. సూపర్ నెట్ అని అనేటప్పటికీ ఆ పాత మధురాల్లాగా మా వయసు గుర్తుకొస్తుంది.
<laughs>
ఎందుకంటే ఒక సూపర్ నెట్టే కట్టేవాళ్ళు ఒకటి, ప్యూర్ సిల్క్ ఒకటి, షిఫాన్ శారీస్, ఇలా ఆ బ్రాండ్ అలా మెయింటైన్ చేస్తూ వచ్చేవాళ్ళే ఉంటారమ్మ ఇప్పటికీ కూడా మా అనరు.
అవునండి. అవును, లైక్ అది అలవాటు పడితే కూడా అదే కట్టుకుంటారు.
సూపర్ నెట్ మనకి రేర్గా, అంతేనమ్మా, రేర్గా దొరుకుతున్నాయండి.
ఇంకా
అందులో మంచి క్వాలిటీ. ఫస్ట్ కలర్ ఎంత బాగుందో. ఈ బార్డర్ ఏంటమ్మా అంతా కూడా వర్క్ చేశారు.
అంతా వర్క్ చేశారండి, హ్యాండ్ వర్క్. కలర్ కూడా మనకు చాలా thread work,
కానీ ఇది పర్ల్స్ కాదండి, థ్రెడ్డే కానీ pearl వర్క్లో చేశారు. ఎంత బాగా చేశారో, కలర్ కూడా బాగుంది.
thread work, కలర్ చాలా బాగుంది.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వెనక సైడ్ కాబట్టి కొంచెం లైటర్ టోన్ కనిపిస్తుంది.
చాలా బాగుంది, కానీ బాగుంది. ఇప్పుడు మనకి వర్క్ చేసేవారికి చాలా బాగుంటుందండి. చాలా తేలిగ్గా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు. మీరు ఇక్కడ వనస్థలిపురం అనేటప్పటికే గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలామంది అని అంటారు. సో మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు చాలా బాగుంటాయి ఈ శారీస్. అంటే గవర్నమెంట్ అని కాదు, టీచరు, లెక్చరర్స్, సచివాలయంలో పనిచేసే ఇట్లా అందరూ కూడా చాలా ఎక్కువగా ఇక్కడే ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది.
దీంట్లో
అటువంటి వారు మీరు చక్కగా ఈ చీరలు ట్రై చేయండి, చాలా కంఫర్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి.
<laughs> ఇది 2400 ఉందండి.
ఎంత ఉందమ్మా ఇది? 2400. చాలా బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
మనకు ఒక 10% ఆఫ్ వస్తుంది.
ఓకే, చూపించేద్దాం.
4 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
2400 అండి సూపర్ నెట్ శారీ. మీకు బార్డరు చక్కగా మిడిల్లో అంతా కూడా చాలా బాగా థ్రెడ్ తోటి వచ్చిందండి. చక్కగా బూటీ స్టైల్ కానీ అంతా కూడా చాలా బాగుంది. కలర్స్ అన్నీ మంచి పేస్టల్ కలర్స్, చూస్తుంటేనే ఎంత హాయిగానో అనిపిస్తుంది. ఇది ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
<laughs>
తీసేద్దాం ఇది. నెక్స్ట్ శారీలోకి వెళ్దాం.
నెక్స్ట్ శారీ కూడా సూపర్ నెట్ మీద
ఇది కూడా చాలా బాగుందమ్మా. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్వాలిటీ నిజంగా చూస్తుంటే మనకి మీకే అర్థమైపోతుందండి, నేను చెప్పక్కర్లేదు, మీరు చూసుకుంటే మీకే అర్థమైపోతుంది.
ఫ్యాబ్రిక్
ఇప్పుడు వచ్చే శుభకార్యం ఆగస్టులో ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. లేదంటే మనం ఏదైనా అకేషన్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి. అవును,
ఎవరికైనా హౌస్ వైఫ్స్కి అయితే అలా షాపింగ్ వెళ్ళినప్పుడు కట్టుకోండి, మంచిగా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది, డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్
ఇది ఆల్మోస్ట్ లైక్ నేను కట్టుకున్న శారీ లుక్ లాగే అనిపించవచ్చు కట్టుకుంటే, ఆల్ ఓవర్ వీవ్ కాబట్టి ఆ లుక్లో వస్తుంది కడితే.
కదా, కానీ నువ్వు లెనిన్ కానీ సేమ్ ఆ లుక్లో ఉందండి. ఎంత వస్తుందమ్మా ఇది?
ఇది 2850 అండి.
2850.
దీనికి కూడా సేమ్ మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది.
2850లో ఉందండి. ఈ బ్లౌజ్కే వెళ్ళండి, అప్పుడు మీకు చీర అందం వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇందులో కలర్స్ పెట్టేసాను.
దీంట్లో ఇంకొక కలర్ ఉంది మనకి, బ్లూ.
2850లో ఉందండి. రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 2 కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్ ఉన్నాయండి.
ఓకే, క్లోజ్.
నెక్స్ట్ శారీ మళ్ళీ సూపర్ నెట్లో మరొక వెరైటీ.
నెక్స్ట్ శారీ సూపర్ నెట్లో మరొకటి కట్ వర్క్ వచ్చింది,
ఇది చక్కగా స్కాలపింగ్ బార్డర్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా చాలా చక్కగా థ్రెడ్ వీవింగే కానీ పెయింట్ లాగా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది.
పెయింట్ లాగా అనిపిస్తుంది. అవును,
ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది 2850 అండి, సేమ్ రేంజ్.
ఇది 2850. ఇది కూడా మీకు 2850లో వస్తుందండి.
దీనికి కూడా మనకి సేమ్ ప్రింటెడ్ బ్లౌజ్.
చాలా బాగుంది సూపర్ నెట్. ముఖ్యంగా బెంగళూరు, చెన్నై అటువంటి వారందరికీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. బెంగళూరు వాళ్ళు కూడా చాలా చక్కగా బుక్ చేసుకుంటున్నారు, మీ అందరి కోసమే స్పెషల్. అలాగే హైదరాబాద్, ఏపీ, తెలంగాణ మొత్తం మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో అందరికీ.
దీనికి కూడా సేమ్ అండి, ప్రింటెడ్ బ్లౌజే వచ్చింది సెల్ఫ్ మీద పింక్ బ్లౌజ్.
ప్రింటెడ్ బ్లౌజ్ బాగుంది. ఇందులో కలర్కి వెళ్దాం.
దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి,
చాలా బాగుంది కలర్, మంచి light colour,
peach and blue.
peach colour.
ఇదైతే చాలా బాగుంది.
చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్. 2850లో మీకు ఈ శారీస్ వస్తాయి.
850.
నెక్స్ట్ శారీ
ఒకసారి బ్లూలో ఆల్ ఓవర్ మంచి లైట్ బ్లూ
ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ కదా, ఎంత హాయిగా ఉందో. కింద మనకి క్రోషియోది ఇచ్చారండి, చాలా బాగుంది. పైపింగ్ లాగా క్రోషియో ఇచ్చారు. మిడిల్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
కలర్ కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
కలర్ చాలా
అచ్చా, 2500లో చాలా బాగుందండి.
2500 అండి ఇది.
అంటే బెస్ట్ క్వాలిటీ అనమాట, ఇంకా ప్రీమియం క్వాలిటీ. ఇప్పుడు కాటన్లో మనకు 500 నుంచి ఉంటుంది, 2500 వరకు కూడా ఉంటుంది. అలాగే ఏంటంటే సూపర్ నెట్లో మనకి 1800లో కూడా దొరుకుతూ ఉంటాయి, కానీ అది క్వాలిటీ పూర్తిగా వేరు. ఇవి ఫైన్ క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ ఇంకా మీరు చూసుకోక్కర్లేదు. ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో ఒకటే కలర్ వచ్చిందండి, సింగిల్ కలర్.
ఒకటే కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది మొత్తం హ్యాండ్ పెయింటెడ్ అండి, హ్యాండ్ పెయింటెడ్, హ్యాండ్ పెయింట్ వచ్చి వర్క్ వచ్చింది.
అచ్చా, సూపర్ నెట్ మీదే హ్యాండ్ పెయింట్ వచ్చి మనకి సీక్వెన్స్ వర్క్లా చేశారు కదా, చాలా బాగుంది. మంచి కలర్. దీని బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
దీనికి కూడా ప్రింటెడ్ బ్లౌజ్, లైట్ ఎల్లో మీద ప్రింట్,
ఓ ఎంత బాగుందో. ఒకప్పుడు బాగా కట్టాం మేము, నాకు గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి అన్నట్టు చాలా అండి.
ఎల్లో మీద ప్రింట్.
మేము నిడదవోలులో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి పట్టుకొచ్చేవారు. ఆమె దగ్గర ఎక్కువ కొంటూ ఉండేదాన్ని. పేరు మర్చిపోయాను కూడా ఆవిడ పేరు. ఇవి సాయంత్రం చక్కగా అట్లా రాజమండ్రి వెళ్ళినా అలా కట్టుకుని వెళ్ళటం చాలా అలా కట్టుకోవచ్చు.
అవును, ఈవినింగ్ టైమ్స్ చిన్న చిన్న పార్టీస్కి అది కూడా చాలా బాగుంటాయి.
కిట్టి పార్టీస్కి బాగుంటాయి. మనం ఏ టైంలో ఎలా కట్టుకున్నా కూడా బాగుంటాయండి. ఇవి ఎంత ఉన్నాయమ్మా?
ఇది 3300 ఉందండి.
3300. చాలా బాగుందండి. పెయింట్ వచ్చి దీన్ని మళ్ళీ హైలైట్ చేశారు, కాంతా వర్క్ స్టైల్ లాగా.
దీని మీద వర్క్ వచ్చింది.
దీనికి ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇది ఒకటే కలరా?
దీంట్లో ఇంకో 2 కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయా? ఓకే, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
పింక్, ఒకటి బ్లూ అండి.
రెండు మొత్తం 3 కలర్స్ కూడా బాగున్నాయండి. మీకు నచ్చితే ఇంకా కావాలంటే తర్వాత వస్తాయి, కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే దాన్ని బట్టి తెప్పించిస్తారు.
యా, కలర్స్ తెప్పించవచ్చు.
అవును, నెక్స్ట్ శారీ ఇది అదే కదా, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది ఈ చీర కూడా.
ఇది మొత్తం క్రాస్ స్టిచ్లో వచ్చింది.
రెండు వైపులా కూడా చాలా చక్కగా మ్యాటీ వర్క్ స్టైల్ చేశారండి. తర్వాత పైపింగ్ ఉంది చాలా చక్కగా, పళ్ళులో డిజైన్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇది ఇంకా బాగుంది అమ్మలు, బ్లౌజ్ భలే వచ్చిందండి, ఎంత బాగుందో అసలు శారీ.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
2750 అండి.
27. చాలా బాగుంది. 2700లో మీకు ఈ శారీ వస్తుందండి. చాలా చక్కగా మ్యాటీ వర్క్ తోటి చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
మంచి ఎల్లో, పింక్, ఆనియన్ పింక్.
మొత్తం 4 కలర్స్. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇప్పటి వరకు మనం సూపర్ నెట్ చూసామండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Aarna Sarees, Vanasthalipuram. నేను మీకు ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను కాబట్టి మీరు చక్కగా సరస్వతి గారికి కాల్ చేసుకుని మీరు లొకేషన్ కూడా తీసుకుని రావచ్చు. నెక్స్ట్ శారీ అమ్మా,
ఇది కాటన్ జామ్దాని అండి.
కాటన్ జామ్దాని. ఎంత బాగుందో కదా అసలు, మంచి కలరు, ప్లస్ మనకి ఎంత హైట్ ఉన్నా కూడా సరిపోతుంది.
మనకు మొత్తం నీట్గా జామ్దాని వీవ్ వచ్చి
వీటి బ్లౌజులు రావేమో,
సరిపోతుంది. లెంత్. వీటికి బ్లౌజెస్ రావు. అవును అవును,
రావు, వీటికి రావు. ఈ జామ్దాని కాటన్కి బ్లౌజ్ రాదండి.
బ్లౌజ్ రాదు.
ఒకవేళ వచ్చినా తీయద్దు కూడా, చిన్నదైపోతుంది చీర. మీరు ఈ వైట్లో ఏదైనా చికెన్ కర్రీ బ్లౌజ్ కానీ అలా ప్లాన్ చేసుకుంటే అసలు చీర చాలా బాగుంటుందండి.
చికెన్ కర్రీ blouse అలా వేసుకుంటే చాలా బాగుంటుంది.
లేదంటే ఈ కలర్లో ఏదైనా వైట్ ఫ్లవర్స్ ఉన్న బ్లౌజు అలా ట్రై చేయండి. ఎంత ఉందమ్మా ఇది?
ఇది 4500 అండి.
చాలా బాగుంది. Pure handloom Jamdani cotton sari అండి ఇది.
Pure handloom.
4500 వరకు ఉంది. చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. కలర్స్ కూడా ఎంత బాగున్నాయో చూడు అసలు, మంచి కలర్స్ అండి.
మంచి ఆనియన్ పింక్,
ఇదంతా కూడా హ్యాండ్ జామ్దాని అండి, మగ్గం మీద నేసిన శారీస్ ఇవి.
హ్యాండ్ జామ్,
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మంచి సీ గ్రీన్,
అన్ని పేస్టల్ కలర్స్ అండి, భలే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
గ్రీన్ కూడా చాలా బాగుంది.
ఇందులో మొత్తం 5 కలర్స్ ఉన్నాయి.
5 కలర్స్ ఉన్నాయి.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ కూడా pure handloom Jamdani cotton saris అండి. నెక్స్ట్ అమ్మో ఎంత బాగుందో అసలు శారీ కదా, జామ్దాని.
మస్లిన్ జామ్దాని అండి.
ఇది కొంచెం మస్లిన్ వస్తుంది అనుకుంటా, మట్కా మస్లిన్, మట్కా ఫ్యాబ్రిక్లా వచ్చిందండి.
అసలు చాలా మస్లిన్
చాలా బాగుంది ఇది కూడా.
చాలా బాగుంది. అసలు చాలా లైట్ వెయిట్లో ఉంది.
అసలు ఈ లైట్ వెయిట్, చక్కగా మనకి జామ్దాని పళ్ళులు చూసారు కదా, జామ్దాని వీవింగ్ ఎంత బాగా చేశారో.
పళ్ళు
ఇది కూడా ఫైన్ క్వాలిటీ అండి, నేను చూస్తే నాకు అర్థమైపోతుంది. ప్లస్ ఏంటంటే మనకి లెంత్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
లెంత్ చాలా బాగుంది. అవును,
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది 7,400 వస్తుందండి.
7,400 ప్యూర్ వస్తుందండి, ప్యూర్ మట్కా వస్తుంది మీకు.
ఇంకా దీంట్లో డిస్కౌంట్స్ ఏమీ లేవు. 7,400లో ఫైనల్.
చాలా బాగుంది, చాలా బాగుంది. హ్యాండ్ జామ్దాని కలర్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీనికి కూడా అంతే, మీరు ప్లెయిన్ వేయకుండా ఏదైనా డిజైనర్ బ్లౌజ్లా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ శారీ.
డిజైనర్
ఇవి నేను కట్టానమ్మా, ఎంత హాయిగానో అనిపిస్తాయి.
చాలా కంఫర్ట్ అసలు.
మీ ఏజ్ పిల్లల నుంచి మా ఏజ్ వాళ్ళు, ఇంకా పై ఏజ్ వాళ్ళు కూడా హాయిగా కట్టచ్చు.
నేను అదే అనుకుంటున్నాను ఏ కలర్ తీసుకుందామా అని.
<laughs> ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో అసలు.
ఇది బార్డర్ స్టైల్ వచ్చిందండి.
ప్యూర్ వస్తాయండి ఇవన్నీ కూడా, ప్యూర్ వస్తాయి. ప్లస్ మళ్ళీ మీకు ఏంటంటే మొత్తం జామ్దాని వీవింగ్, హ్యాండ్ వీవింగ్ తోటి వచ్చిందండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది 7,600 పడుతుందండి. బార్డర్ స్టైల్ వచ్చింది, 7,600 పడుతుంది.
అచ్చా, నువ్వు ఏదైనా మారినప్పుడు చెప్తూ ఉండు. ఇది 7,600 పడుతుంది.
7,600.
ఓకే, దీనికి మీరు బ్లౌజ్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్లా ప్లాన్ చేస్తే, పైగా ఈ చీరలు కూడా చాలా బాగా మన్నుతాయమ్మా. నేను అమెరికాకి వెళ్ళినప్పుడు మొత్తం ఇవి 3 పట్టుకెళ్ళాను. నేను కలకత్తా వెళ్ళినప్పుడు శాంతిపూర్లో కొన్నా.
ఓకే.
ఎంత బాగానో అసలు ఐరన్ కూడా అవసరం లేదు. నేను మళ్ళీ 3-4 సార్లు కట్టాను, షూటింగ్లు కూడా కట్టాను. రెడ్, గ్రీన్ ఇవన్నీ కూడా చాలా బాగా కట్టారు.
క్లాత్ బాగుంటుంది. మన క్లాత్లో ప్యూరిటీ ఉంటే అది బెనిఫిట్.
అంటే పెద్దగా ఐరన్ కూడా మనకు అవసరం లేదు, మడత పెట్టేసుకుని మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు.
అవసరం లేదు.
ఇప్పుడు అమెరికాలో ఉన్న పిల్లలు మీకు కూడా చాలా బాగుంటాయి. నువ్వు పట్టుకెళ్ళి ఒకటి కట్టుకుని రోల్ మోడల్గా అక్కడ చూపించు.
అవునా,
ఇది కూడా చాలా బాగుందండి.
కట్టుకోవాలి నెక్స్ట్ టైం.
మొత్తం మనకి ఫుల్ జామ్దాని వచ్చింది, మంచి కలర్.
మంచి ఆనియన్.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి కలర్. మీకు ఇందులో నచ్చిన చీరని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ ద్వారా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంక ఇదైతే మాటలు లేవు, అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుందండి. తోపు చీర అంతే, ఒకటే మాట. దీనికి కలర్ ఏదైనా ట్రై చేసినా, లేకపోతే ఇది చికెన్ కర్రీ వర్క్ ఈ బ్లౌజ్ కానీ అలా మీరు ఏదైనా ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదైనా మళ్ళీ ధర మారుతుందా?
ఇది 7,600 అండి.
7,600.
లైక్ 2 ప్రైజింగ్. బార్డర్ ఉన్నదైతేనేమో 7,600, బార్డర్ లేకపోయి ఓన్లీ బుటీస్ అయితే 7,400.
అచ్చా, 7,200 అండి వితౌట్ బార్డర్.
8
బార్డర్ ఉండి మీకు ఇలా వచ్చిన ఇంత హెవీగా వీవింగ్ వచ్చింది అయితే 7,500 అంతేనా?
600. యా, 7,600.
7,600 ఇంకో కొంత తగ్గించేశాను నేనే. 7. ఒకవేళ నేను ఏదైనా ధరల విషయంలో కన్ఫ్యూజ్ అయితే మీరు సరస్వతి గారికి కాల్ చేసినప్పుడు, శారీ బుక్ చేసుకున్నప్పుడు ఫైనల్గా తెలుసుకుని బుక్ చేసుకోండి. క్వాలిటీకి అయితే ఇంకా ISI మార్కే ఇచ్చండి. ఎందుకని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే ప్రతిదీ కూడా వీళ్ళ దగ్గర, అప్పుడే నేను 4వ వీడియోనో 5వ వీడియోనో, కానీ ప్రతిదీ కూడా ఏ ట్రిప్కి ఆ ట్రిప్ ఓ పెట్టేయకుండా ఒక్కటే ఆ క్వాలిటీ. ఎందుకంటే అన్నం మొత్తం ముట్టుకుని చూడక్కర్లా, ఒకసారి అన్నం ముట్టుకుని చూస్తే అది ఉడికిందిలో తెలిసిపోతుంది. అలాగా మొత్తం మన స్టోర్లో ఉన్న చీరలన్నీ పెట్టేయక్కర్లేదండి. మంచి క్వాలిటీ ఏమైనా కొన్ని మనం అలా మీకు చూపించగలిగితే వీళ్ళ టేస్ట్ ఏంటి, ఎటువంటివి తీసుకొచ్చారనేది మీకు కూడా అర్థమవుతుంది. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. ఏంటంటే మనకి సూపర్ నెట్ అయినా కావచ్చు, లేదంటే నెక్స్ట్ మనం ఇంకొకటి ఏం చూపించాం, ఇది జామ్దాని మనకి కాటన్ కూడా ఉంది, అలాగే మీకు మట్కాలో కూడా ఉంది.
కాటన్ కాటన్.
చాలా బాగున్నాయండి. ప్యూర్ మట్కా మస్లిన్లోకి వస్తుంది, చాలా బాగుంది. చక్కగా జామ్దాని వీవి
ఇది డబుల్ డ్యూయల్ టోన్లో వచ్చేసరికి ఇంకా
డబల్ కలర్ వచ్చినట్టు చాలా బాగుంది ఇది కూడా. నువ్వు ఒకటి అర్జెంటుగా కట్టు నెక్స్ట్ టైం.
<laughs> ఇది కూడా చాలా బాగుంది.
అప్పుడు ఏంటంటే మోడలింగ్లా అయిపోతుంది చీరకి. చాలా బాగుందండి ఇది కూడా, మంచి కలర్. అసలు ఆ గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగా ఇచ్చారో చూడు.
మంచి
ఈ లైట్ కలర్కి అది నిజంగా అది ఏదో పెయింట్ చేసినట్టుగా అందంగా వచ్చింది కలర్.
పెయింట్ చేసినట్టు. అవును.
ఆ వీవింగ్ గొప్పతనం అండి, బెంగాల్ చేనేత కార్మికులది ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
కలర్ కూడా చాలా యూనిక్గా ఉంది.
ఇది ఇంకా అసలు మామూలుగా లేదు ఈ కలర్ కూడా
అసలు అంటే మనకి ఈ కలర్ అన్నిట్లోనూ పెద్దగా దొరకదు, బట్ ఈ కలర్ చాలా బాగుంది.
దొరకదు. వీటిలో దొరుకుతాయి అమ్మ జామదాని. నేను అక్కడికి వెళ్ళినప్పుడు చూశాను, ఊరంతా కూడా కాటన్ చీరల నుంచి ఇవి కూడా తయారవుతాయి. ఊరంతా కూడా ఇది అన్నీ ఇవే రంగులు. ఆ మగ్గాల మీద మొత్తం మనకి ఎలా ఉంటుందంటే ఒక రంగుల ప్రపంచంలా అనిపిస్తుందండి.
భలే ఉన్నాయిలే కలర్స్.
వాళ్ళు కట్టుకోరు కానీ పాపం మామూలుగా అయితే ఈ అసలు ఎలా డై చేస్తారో నాకే ఆశ్చర్యం, భలే అనిపించిందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి కలర్స్ అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో మీకు దొరకనటువంటి కలర్స్. 7600లోకి వస్తాయి. ఇలా బార్డర్ లేనివి 7200లో ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. హ్యాండ్లూమ్ జామ్దాని వీవింగ్ తోటి మస్లిన్ శారీస్ ఇవన్నీ కూడా. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి సపోటా కలరు, చాలా రేర్గా అసలు పూర్తి సపోటా కలర్ అనమాట.
సపోటా కలర్
డిఫరెంట్గా ఇది కూడా వేయచ్చు బ్లౌజు, లేదంటే ఈ రస్ట్ కలర్కి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ అవును.
నువ్వు అలా ఒక బ్లౌజ్ డిజైన్ చేసి నెక్స్ట్ టైం కట్టి చూపించు.
నెక్స్ట్ వీడియోకి.
చాలా ఎక్కువ కలెక్షన్ ఉందండి. మీకు నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా హాయ్. అన్ని చీరలు బాగున్నాయండి, అందుకే నేను ఇదే బాగుందని పర్టికులర్గా అంటలేదు, అదే కావాలంటారు కదా మీరు. అందుకోసమని ఏంటంటే మొత్తం అన్నీ బాగున్నాయండి. నిజంగా నన్ను కట్టుకోవాలంటే నేను అన్ని చీరలు కడతాను, అలా ఉన్నాయి కలర్స్. ఇది కూడా చాలా బాగుందమ్మా.
ఇది కలర్ చాలా బాగుంది.
నెక్స్ట్ మంచి కలర్స్ చాలా బాగున్నాయి, లైట్ షేడ్స్ అండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. మీకు బార్డర్ లేకుండా వస్తే 7200 ఉంది, బార్డర్ ఉన్నది అయితే కనుక 7600 ఉంది. ఇంకేదైనా మీకు నేను ఒకవేళ రాంగ్ చెప్పిన పొరపాటు ఏదైనా ఉన్నా కూడా మీరు వాళ్ళతో మాట్లాడుకుని ఫైనల్ చేసుకోవచ్చు. Aarna Sarees ఒకసారి అడ్రస్ చెప్పమ్మా.
మనకి ఇది FCI colony వస్తుందండి, Vanasthalipuram, road number 9, road number 9, FCI colony.
అచ్చా, road number 9. okay, చాలా ఈజీగా వచ్చేసేయచ్చండి. ఆ లొకేషన్ పెట్టుకుంటే ఈజీగా వచ్చేసేయచ్చు.
మనం లైక్ గూగుల్ చేసినా కూడా లొకేషన్ ఎగ్జాక్ట్గానే చూపిస్తుంది Aarna sarees అని.
చూపిస్తుందా? ఓకే okay. ఇదైతే ఇంకా లాస్ట్ ఏదో అంటారు కదా, అలాగా మాటలు లేవండి, చీర అంత బాగుంది. మంచి కలరు, అది పెసరపచ్చ కాదు, ఒక రకమైన డిఫరెంట్ గ్రీన్ కాదండి, చాలా బాగుంది. మీకు వీడియోలో ఏమైనా లైట్ డార్క్గా కనిపించినా ఒకసారి మీరు వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు.
వీడియో కాల్లో
బార్డర్ ఉన్నవి మళ్ళీ చెప్తున్నాను, 7600, వితౌట్ బార్డర్ 7200. Aarna Sarees వచ్చి వనస్థలిపురం. సరస్వతి మేడంకి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను నా వీడియోలో పైన వాట్సాప్ సింబల్తో కనిపిస్తూ ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు పిక్ పెట్టేసి ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే చాలా రీజనబుల్గా అనిపించాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ ఏంటంటే క్వాలిటీ బాగుంది. ధర విషయాలు పక్కన పెట్టినా కానీ క్వాలిటీ మనకి బాగుండాలి. మనం ఖర్చు పెడుతున్న 2000 అవని లేకపోతే 3000 అవని క్వాలిటీ మంచిగా ఉండాలి. అసలు సూపర్ నెట్ అయితే నాకు తెలిసి అంత కలెక్షన్ మీకు ఎక్కడా కూడా దొరకదండి, అంత బాగున్నాయి. ఈ పిల్ల సెలెక్ట్ చేస్తేమో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. సో సరస్వతి గారు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటారు. సో మేడం నెంబర్ అన్నీ ఇస్తారు కాబట్టి మీరు మేడంతో మాట్లాడచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.